Hi friends, welcome to our channel. మనం నిన్నటి మ్యాచ్ చూసుకున్నట్టయితే క్రికెట్ మ్యాచ్ మన sunrisershyderabad and chennaisuperkings అయితే మన ఉప్పల్ స్టేడియంలో జరిగింది. దీనికైతే కొంతమంది సినీ తారలతో పాటు మన సీఎం రేవంత్ రెడ్డి గారు రావడం కూడా పెద్ద సంచలనంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రైతులకు ఉన్న ఇబ్బందులు, పంట లేక, నీళ్లు లేక, కరెంటు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు రైతులు. వాళ్ళకి సరిగా రైతు బంధు అందలేదని, రైతు రుణమాఫీ కాలేదని, బ్యాంకుల నుంచి ఇబ్బందులు ఇవన్నీ పడుతున్నారు. రైతుల కోసం మన మాజీ సీఎం కేసీఆర్ కూడా రైతు ఉద్యమం పేరుతో ఈరోజు పల్లె బాట పట్టాల్సిన అవసరం అయితే వచ్చింది. ఆల్రెడీ పల్లె బాట పట్టాడు. నీళ్లు లేక, నిధులు లేక చూస్తున్న ప్రజలు, రైతులకైతే నేనున్నా అని ఒక ధైర్యం ఇస్తూ మాజీ సీఎం కేసీఆర్ గారు వెళ్తుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న క్రికెట్ మ్యాచ్కి వచ్చారు. దాదాపు 4 నుంచి 5 గంటల మ్యాచ్, 5 గంటల మ్యాచ్కి ఇక్కడ అందుబాటులో ఉండడం జరిగింది ఉప్పల్ స్టేడియం. దీనిపై అయితే చాలామంది అయితే విశ్లేషకులు అయితే ఏంది, చాలామంది మన మాజీ నాయకులు అయితే చాలామంది అయితే దీనిపై ప్రతిఘటిస్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఇంత ఇబ్బంది పడుతుంటే నువ్వు ఎలా మ్యాచ్ చూస్తావు, నువ్వెలా స్టేడియంలో కూర్చుంటావు, అసలు నువ్వు ఎందుకు పోయినావు, ఫస్ట్ మా బాధలు చూడు, రైతుల బాధలు పట్టించుకో, రైతులకైతే రైతు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు 500 బోనస్ అన్నావు ఇవ్వలేదు, రుణమాఫీ అన్నావు చేయలేదని అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈరోజు నీళ్లు లేక, నిధులు లేక, కరెంటు కోతలతోటి ప్రజలైతే అల్లల్లాడుతుంటే నువ్వు ఎలా హ్యాపీగా ఉంటావు రేవంత్ రెడ్డి గారు? మిమ్మల్ని నచ్చి మెచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంటే మీరు ఇచ్చేది ఇదేనా? మాకు సపోర్ట్గా మద్దతుగా ఉండాల్సిన మీరే ఇలా చేస్తే ఎలా? ప్రజల్ని పట్టించుకోండి, మాకు అండగా ఉండండి అని చాలామంది ప్రజలు వాపోతున్నారు. ఈరోజు రైతు ఉద్యమం పేరుతో మాజీ సీఎం కేసీఆర్ లాంటి వాళ్ళు రోడ్లు పట్టారు, మీరేం చేస్తున్నారు? మీరు మాకు అండగా ఉండాల్సిన వాళ్ళు మిమ్మల్ని గెలిపించుకుంటే మీరు ఇలానైనా చేసేది అనేది దుయ్యబడుతున్నారు. అయితే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన అయితే లేదు. మరి కాసేపట్లో స్పందిస్తాడా, అసలు ఏంది ఏంది అనే దాని మీద అయితే మనం మరొక వీడియోలో చూద్దాం. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.